Guntur జిల్లా తెనాలి నియోజకవర్గంలోని స్థానిక నేలపాడు గ్రామంలో జరిగిన ఎన్నికల క్యాంపెయిన్ సందర్భంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి పొత్తుతో కూడిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ నాదెండ్ల మనోహర్ గారి సతీమణి శ్రీమతి డాక్టర్ నాదెండ్ల మనోహరం గారు నేలపాడు గ్రామంలో ఇంటింటికి పర్యటించారు. పర్యటిస్తూ గతంలో శ్రీ నాదెండ్ల మనోహర్ గారు చేసిన అభివృద్ధిని, సేవలను అక్కడి ప్రజానీకానికి వివరిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని, ఎంపీ అభ్యర్థి శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని రేపు రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో మనందరం గెలిపించుకోవాలని, మరలా అదే విధంగా మరుగున పడిన అభివృద్ధిని మన నాయకుడు మనోహర్ గారి ద్వారా సాధించుకోవచ్చని చెప్పారు. స్థానికులు కూడా మనోహర్ గారి హయాంలో జరిగిన అభివృద్ధి పనులను తలుచుకుంటూ ఆయన చేసిన సేవలను కొనియాడుతూ శ్రీమతి డాక్టర్ నాదెండ్ల మనోహరం గారికి మద్దతుగా నేలపాడు ప్రజలు నిలిచారు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరినీ నవ్వుతూ పలకరిస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను, వాటి వల్ల కలిగే ప్రయోజనాలను అక్కడి వారికి అందరికీ వివరించారు శ్రీ నాదెండ్ల మనోహరం గారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
జరిగిందో అలాగే ఇప్పుడు కూడా జరుగుతుంది. మీ అందరికీ మేమంతా అండగా ఉంటాం. ఏ పని ఉన్నా. గుర్తేంటి?
గ్లాస్.
ఇంకో ఓటు ఎవరికి వేయాలి?
సైకిల్.
ఒక ఓటు సైకిల్కి, ఒక ఓటు మనోహర్ గారిది గాజు గ్లాసు, అలాగే ఎంపీ చంద్రశేఖర్ గారిది సైకిల్ గుర్తు.
గ్లాస్.
ఫస్ట్ వేసే ఓటు సైకిల్ అమ్మా, రెండోసారి వేసే ఓటు గ్లాసు.
నువ్వు ఇక్కడ గ్లాస్ ఉన్న చోట సైకిల్ ఉండదు, సైకిల్ ఉన్న చోట గ్లాస్ ఉండదు. ఒక పేపర్ ఇస్తారు, దాంట్లో నువ్వు సైకిల్ ఎక్కడుంటే అక్కడ వేసేయి, ఇంకో పేపర్ మీద గ్లాస్ ఎక్కడుంటే అక్కడ వేసేయి. ఇది అది రెండు ఉండవు, ఏదో ఒకటే ఉంటది. ఎందుకంటే రెండు పార్టీలు కలిసి పొత్తులో ఉన్నాయి కాబట్టి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి అభ్యర్థిగా మనోహర్ గారు, అలాగే చంద్రశేఖర్ గారు. సరేనా? మరి నువ్వు నువ్వు పంచుతున్నావు పంచుతున్నావు నీకు పార్టీలో ఉన్నారు. సో మనోహర్ గారి గుర్తు ఏంటి ఇప్పుడు చెప్పు. ఇంకోటి జనసేన ఇంకో పార్టీతో పొత్తులో ఉన్నారు. ఏ పార్టీతో పొత్తులో ఉన్నారు?
తెలుగు తెలుగుదేశం
తెలుగుదేశం. ఇంకోటి తెలుగుదేశం, ఎంపీగా తెలుగుదేశం. ఇదొకటి ఇదొకటి, అర్థమైందా?
జ్యోతి రామ్మ తల్లి మేడం గారు,
పాపకు పెట్టు బొట్లు. సరేనా? ఎలక్షన్ లో భాగంగా జనసేన తెలుగుదేశం పొత్తులో మిమ్మల్ని ఓట్లు అడగటానికి మనోహర్ గారి తరపున అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారి తరపున వచ్చాం. మనోహర్ గారి గుర్తు గాజు గ్లాస్, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారి సైకిల్ గుర్తు. ఒక ఓటు గాజు గ్లాసు, ఒక ఓటు సైకిల్.
మన డాబా మళ్ళీ మన డాబా వేద్దాం మన ఇల్లు త్వరలో.
మనోహర్ గారు పది సంవత్సరాల్లో ఎలా పనిచేశారో మీకు తెలుసు, అభివృద్ధి ఎలా జరిగిందో తెలుసు, అలాగే సంక్షేమ పథకాలు ఎలా జరిగినాయో తెలుసు. సరేనా? ఇప్పుడు కూడా అంతకన్నా బాగా జరుగుద్ది. మీరు గట్టిగా ఒక ఓటు అది ఒక ఓటు అది వేయాలి.
గట్టిగా గట్టిగా చేయాలి ఈసారి. చూడలేదు నేను.
మనోహర్ గారి తరఫున మిమ్మల్ని జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా నిలబడిన మనోహర్ గారి తరఫున అలాగే చంద్రశేఖర్ గారి తరఫున ఓట్లు అడగటానికి వచ్చాం, కలవడానికి వచ్చాం మిమ్మల్ని యాక్చువల్గా కలిసి ఓట్లు అడగటానికి. ఆయన గుర్తు మనోహర్ గారి గుర్తు గాజు గ్లాస్, ఇంకోటి సైకిల్. ఒక ఓటు అది, ఒక ఓటు. అమ్మా
కాళ్ళండి కొడుకండి
బాబు మీకు తెలుసు కదా
సుందరం
అభివృద్ధి చేసే మన తెనాలి ప్రాంతానికి ఎలా పనికి వస్తుంది, ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది అని రెడీగా ఉన్నారు. మనం గెలిపించడమే తర్వాయి. మనకి సౌకర్యం బాగుండాలి కదండి. ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలంటే ఎంత కష్టంగా ఉంది. ఆ రోడ్డు ఒక్క ఇంచు కూడా ముందుకు వెళ్ళలేదు. ఆ మనోహర్ గారు ఎక్కడ వరకు నందివేలు గారు వచ్చిందో అక్కడే ఆగిపోయింది. ఆ రోడ్డుని అక్కడ వరకు తీసుకెళ్ళాలి. రోడ్లన్నీ గుంటలు పడిపోయినాయి, అన్నీ బాగు చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా మనోహర్ గారు లాంటి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చేసి చూపించిన మనోహర్ గారిని మనం గెలిపించుకోవాలి.
తప్పకుండా.
మీరు పది మందికి చెప్పండి, చేయండి.
మేడం లేరా?
ఎప్పుడు బాగుందో చూడండి. మనోహర్ గారి టైంలో ఎలా ఉండేదో ఒకసారి గుర్తు చేసుకోండి. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా మనకి చాలా బాగా అభివృద్ధి జరుగుతుంది. సంక్షేమ పథకాలు అన్నీ కూడా అమల్లో అవుతాయి. ఇంకా బెటర్ పథకాలు ఉన్నాయి.
అయితే నగర్ కాడ నేనే పంపించాను, నేను వెళ్ళిపోయిన పదిహేను మందిని ఆడవాళ్ళని.
నువ్వు నువ్వు చెప్పానంటావా నువ్వు చెప్పానంటావా నువ్వు ముఠా
ఎంత అభివృద్ధి చేశారో తెలుసు కదా. అలాంటి నాయకుడు వస్తే మనకి బాగుంటుంది. ఈ తెనాలి బాగుపడుతుంది. బాగుపడాలంటే మనోహర్ గారు లాంటి వ్యక్తి కావాలి, గెలిపించుకోవాలి.
గెలిపించుకోవాలి.
తెలుసు.
గారికి సైకిల్ గుర్తుకి చక్కగా ఈ సందర్భం కూడా గెలిపించ గెలిపిద్దామమ్మా. మన భవిష్యత్తు ఈ ప్రాంతంలోనే ఉంటుంది మనకి. ఏనాన్నా?
రాజధాని ఇక్కడ రాబోతుంది, ఇక్కడే ఉంటుంది. మీ అందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు, ఇక్కడ మంచి కంపెనీలు కూడా తెప్పించి మీకు ఉద్యోగాలు రప్పిస్తారు.
ముఠా మేస్త్రి ముఠా మేస్త్రి మేడం గారు, ముఠా మేస్త్రి.
రెండు సార్లు అలా చేయాలమ్మా. ఈ ఐదు సంవత్సరాలు మీకు ఏది కావాలన్నా మేము అందరం అండగా ఉంటాం. ఖచ్చితంగా అప్పుడు ఎలా జరిగినాయో సంక్షేమం అభివృద్ధి ఇప్పుడు కూడా అలాగే జరుగుతాయి. గాజు గ్లాసు, ఇంకోటి సైకిల్.
గాజు గ్లాస్, సైకిల్, ఎంపీ ఎమ్మెల్యే
ఇది మనోహర్ గారు గాజు గ్లాసు, ఇంకోటి సైకిల్ గుర్తు.
సైకిల్.
ఒకటి ఇది, ఒకటి ఇది. గట్టిగా మీరు పెద్దలు ఆశీర్వదించాలి, మంచి నాయకుడు రావాలని, ఈ ప్రాంతానికి మంచి చేసిన నాయకుడు
వాళ్ళ మనోడు ఆడి
చూడడానికి వచ్చాము. ఇదిగో మనోహర్ గారికి గాజు గ్లాసు, అలాగే ఎంపీ గారికి సైకిల్ గుర్తు. ఇదొక ఓటు, ఇదొక ఓటు, రెండు ఓట్లు ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి.
ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది కదా.
నీకు ఓటు ఉందా? వచ్చిందా నీకు ఓటు?
మ్యారేజ్ అండి, ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు.
చిన్న అమ్మాయిలా కనిపిస్తుందిలే. ఇదిగో సైకిల్ గుర్తు ఈంది ఎంపీ గారు, మనోహర్ గారిది ఇది.
ఎలక్షన్ అయినాక ఎలక్షన్ అయినాక చేద్దాం.
జనసేన తెలుగుదేశం. ఏం చదువుకున్నావు? ఏం చదువుకున్నావు?
వాళ్ళ ఆయనకి క్యాన్సర్ మేడం,
మీరే ప్రాబ్లం.
అవునా,
కొంచెం ఏదన్నా సాయం చేయగలరు.
మన ఎలక్షన్ అయినా చేద్దాం అమ్మ గట్టిగా.
ట్రీట్మెంట్ జరుగుతుందా? కీమో కీమో జరుగుతుందా?
మర్చిపోకండి.
ఎన్నైనా కీమోలు? ఏం ఏమి క్యాన్సర్? స్టమకా?
ఎలక్షన్ అయినాక రెండు ఎలక్షన్ ఎలక్షన్ మనం మాట్లాడదాం,
కార్సినోమా స్టమక్. మరి ఆపరేషన్ చేయాలన్నారా? అక్కర్లేదన్నారా? తగ్గుతుందన్న. ఒకవేళ చేసినా తగ్గినాక బాగా చిన్నదైనాక అప్పుడు చేస్తారు. చేద్దామమ్మా. ట్రీట్మెంట్కి సంబంధించి ఏమి ఒక నెలల్లో ఇది అయిపోతుంది. ఇంకో కీమో అయిపోగానే కలిది కానీ ఫ్రీగా ట్రీట్మెంట్ అయ్యేలాగా మాట్లాడదాం, సరేనా?
సరేనా? సరే సరే.
పదండి ముందు సీన్ పదండి.
వచ్చాం గ్యాస్ కా?
కాంగ్రెస్కి వచ్చారు.
అదే కాంగ్రెస్ లో ఉన్నప్పుడు దేని సార్ని కలిసారా?
అదే
ఇదిగో మనోహర్ గారి గుర్తు. ఈ ప్రాంతాన్ని ఎంతో బాగా చేశారు. మనోహర్ గారు చేస్తే ఇంకా బాగా జరుగుతుంది. మీ అందరికీ మేము అండగా ఉంటాం. అంతకుముందు ఎలా చేసాం అలాగే ఉంటాం మేము. గట్టిగా చేయండి. గాజు గ్లాస్ కొట్టి సైకిల్ కొట్టి గెలిపించుకుందాం.
అక్కడక్కడ
మీ కోడలు కూడా చెప్పు. నేనేనా? మీకు తెలుసు కదా మనోహర్ గారు ఎంత బాగా తెనాలిని అభివృద్ధి చేసే పథకాలు, బస్సు ఫ్రీ, మూడు గ్యా సిలిండర్లు ఫ్రీ.
మేము మనోహరం దగ్గర అక్కడ కొడుకు వాళ్ళు అంటారు.
మీరు కూడా కట్టుకోండి.
కడుకండి
ఏమని ఈసారి ఈ రోడ్డు వేపిద్దాం.
ఏపీ అయ్యా
అదే గెలిపిస్తే మనోహర్ గారిని వెళ్దాం. చేసి పెడతాం.
రోడ్డు వేపిద్దాం ఈసారి. సార్ గెలవగానే ఎప్పుడైనా గాజు గ్లాసు ఇంకోటి సైకిల్, సరేనా? నువ్వు కూడా ఇల్లు కట్టుకోలేదు, కట్టుకుంది కానీ రోడ్డు వేపిద్దాం ఫస్ట్. సార్ గెలవగానే రోడ్డు వేపిద్దాం. మీ అందరికీ మేమందరం అండగా అండగా ఉంటాం.
రెండు అదొకటి.
మనోహర్ గారిది గాజు గ్లాసు.
మీరు
ఇప్పుడున్న ప్రతి పథకం కంటిన్యూ అవుతుంది, దానిపైన ఈ పథకాలు వస్తాయి మనకి. సరేనా? చక్కగా చేయండి మనోహర్ గారికి. అలాగే సైకిల్ ఒకటి, గాజు గ్లాస్ వస్తాయి.
మనోహర్ గారు, మనోహర్ మనోహర్ గారు వాళ్ళ మిస్సెస్ భార్య ఓటుకు వచ్చింది.
చేసాము. ఎంతమందికి మన పల్లెల్లో ఎన్ని చేయించడం జరిగింది. అలాగే రోడ్లు మనోహర్ గారు ఎలా చేశారు ఆ టైంలో?
నూట డెబ్బై ఐదు ఇల్లు కట్టాము సార్ వల్లే, వాళ్ళ వల్ల అయితే
ఇక్కడ ఉండట్లేదా? జనసేన తెలుగుదేశం, సరేనా? గాజు గ్లాసు సైకిల్ రెండు వేయాలి ఓట్లు.
రెండు ఓట్లు ఈసారి గ్లాస్కి వేయాలి. గ్లాసు సైకిల్. ఎవరు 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 మీ సావుకారు గారు మనోహర్ గారు టైప్ అయితే అటు వెళ్ళి ఇటు వచ్చి ఇటు వెళ్దాం.
గాజు గ్లాసు, ఇంకోటి సైకిల్ ఎంపీ గారు, ఇదొకటి ఇదొకటి. గట్టిగా మనోహర్ గారిని అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని గట్టి మెజార్టీ గెలిపించాలి. నేనా? నేను మర్చిపోను, మీరు కూడా మర్చిపోద్దు మమ్మల్ని. నువ్వు నంబర్ ఇస్తే నిన్ను కూడా గుర్తుపెట్టుకుంటా. సరేనా? నేను చాలా సార్లు అడిగితే ఇంకెవరన్నా ఉన్నారా వాళ్ళకు కూడా మనోహర్ గారి గుర్తు ఇది, ఇంకోటి సైకిల్, సరేనా? మీ పేరేంటి? సౌందర్య. సౌందర్య, నువ్వు నువ్వు రేపొద్దున్న మీ తన దగ్గర అత్త అవుతుందా నీకేమవుతుంది? మీ అత్త దగ్గర నంబర్ తీసుకుని నువ్వు ఫోన్ చేయాలన్నా నీ నంబర్ నుంచి. ఉండండి మీరు. ఇలాంటి వాళ్ళని అందరినీ తీసుకుని రావాలి, వాళ్ళకి న్యాయం జరగాలి.
అలాగే మేడం.
ఏడు చిన్ను ఏడు?
సార్ మా ఇల్లు. కానీ చిన్ను.
చిన్ను.
సరే అమ్మా, ఇది మనోహర్ గారు.
తెలుసండి, తెలుసా తెలుసు.
ఆయన అది ఆయన భార్యని మిమ్మల్ని కలవడానికి వచ్చాను నేను.
సరేనమ్మా.
మనోహర్ గారికి అదిగో గాజు గ్లాసు, ఇంకోటి ఎంపీ గారికి సైకిల్.
గాజు గ్లాసు సైకిల్,
ఒక ఓటు గాజు గ్లాసు, ఒక ఓటు సైకిల్.
సరేనమ్మా.
మనోహర్ గారు అప్పుడు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు.
రాజశేఖర రెడ్డి గారు
ఆ, మరి ఆయన గట్టిగా
మంచి పనులు చేశారు. అట్లా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అట్లా చేశారు.
చేశాడు.
అవునవును,
ఇప్పుడు కూడా అంతే. మీరు అందరు రావాలి, పనులు చేయించుకోవాలి. సరేనా? ఏమ్మా ఇల్లు కట్టుకోవాలి.
పనులు చేసుకోవాలి,
నువ్వు ముందు అదే అంటున్నా, పూరింట్లో ఉంటున్నారు పాపం అని.
మన పల్లెలో
ఉండంగా నూట డెబ్బై ఇల్లు మరి ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నారా లేదా? చాలా మంది
కట్టుకున్నారమ్మా.
కట్టుకుంది.
సరేనమ్మా, సరే.
ఇంకో ఓటు వేయాలి ఎంపీ చంద్రశేఖర్ గారు. ఒకటి ఇది, ఒకటి జనసేన తెలుగుదేశం ఒకటే. ఇప్పుడు రెండు పార్టీలు కలిపి మనోహర్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే చంద్రశేఖర్ గారిని తెలుగుదేశం ఈ గుర్తుకేయాలి, మనోహర్ గారికి ఈ గుర్తుకేయాలి. తెలుసా?
రెండు ఓట్లు అమ్మా, ప్రతి వ్యక్తికి రెండు ఓట్లు.
ఉందమ్మా. జై
జై జనసేన.
ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి గట్టిగా చేయండి. మీకు ఏ పనులు ఉన్నా చేసి పెడతారు. సరే.
హయాంలోనే ముప్పై ఐదు కేజీలు
బియ్యం అంత మందికి ఇచ్చింది.
అడిగి ఏం కావాలి అన్ని చేయించాడు,
అన్ని చేయించాడు.
అంటే నన్ను సారు ఎప్పుడు కూడా మరియదాస్ అనేవాడు కాదు, అందరు వాడని పిలిచేవాడు. అంటే అందరికి పనులు చేస్తానని అందరికి.
నేను పది సంవత్సరాల తర్వాత చూస్తున్నా, చూడగానే మర్యాదాస్ అని చెప్పానా లేదా? మరి అలా
ఎమ్మెల్యే మొదటి రోజు రావాలి, ఫోటో తీసుకున్నాడు.
అలాగే చంద్రశేఖర్ ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలాగా నేను కూడా చేస్తాను. సరేనా?
ఓటు వచ్చిందా ఇక్కడ? ఇక్కడ ఓటు వచ్చిందా?
చుట్టుపక్కల పది మంది
ఇక్కడ నేలపాడులో ఓటు వచ్చిందా?
కూడా మనకి మనోహర్ గారు ఈ ప్రభుత్వం ఏర్పడితే చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారు, జనసేన తెలుగుదేశం గెలవాలని చెప్పి నువ్వు ప్రచారం చేయాలి. సరేనా? నీలాంటి యువత నీ నువ్వే కాకుండా ఇంకెవరున్నా కూడా వాళ్ళకి న్యాయం జరిగేలాగా చేసే బాధ్యత మేమందరం తీసుకుంటాం.
కూడా నెలకు పదిహేను వందలు
పదిహేను వందలు నలభై ఐదు సంవత్సరాల వరకు.
మహిళలకి ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం ఫ్రీ, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ.
మూడు గ్యాస్ సిలిండర్లు,
అన్ని కూడా మన కోసమే, మరి ముఖ్యంగా మహిళల కోసం ఆలోచించి మేనిఫెస్టో పెట్టారు.
ప్లస్ ఉద్యోగాలు.
సరేనా?
నువ్వు నీ సర్టిఫికెట్లు నీలాగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా తీసుకునిరా. ఇదిగో, ఎవరు?
మనోహర్ గారు నాకెందుకు తెలీదమ్మా.
ఆయన గుర్తు
గ్లాస్.
ఇంకోటి ఎంపీ గారికి సైకిల్. నువ్వు ఓట్లే అప్పుడు ఎలా వచ్చేదానివో అలా వచ్చి పనులు చేయించుకునే కానీ నేను కూడా ఉంటాను అక్కడ. మనోహర్ గారికి గట్టిగా మనందరం సపోర్ట్ చేయాలి.
మీరు నాకు చేశారు కమ్మా, కాకపోతే అది నాకు నిలవాలంతే.
చేద్దాం సరేనా? నీకు మీకు అందరికీ మేము ఉన్నాం సరేనా? ఇంట్లో కూర్చోబెట్టి మీకేం కావాలమ్మా అనే అనే నాయకుడు కావాలి, అంతేగాని అసలు కలవడమే కష్టమయ్యే నాయకులు మనకొద్దు. అవునా కదా?
ఇంకోటి సైకిల్ గుర్తు. గట్టిగా చేయండి, మీ అందరికీ మేము ఉంటాం.
వీళ్ళమ్మ వీళ్ళమ్మ
అవునా?
మామగారు ఇటు తిరగండి.
నాకు తెలియదులేమో.
చెప్పు మనోహర్ గారు.
నా పేరు కూడా అదే,
కొంచెం వినపడదులే.
సరేనా?
మనం చెప్పాల్సిన అవసరం
ఒక ఓటు ఇది, ఒక ఓటు అది. గట్టిగా చేయండి, సరేనా?
వేసబో.
మనకి ఈ రోజుల్లో చెప్పేది ఏముంది?
అటు చూడండి,
ఇటాడు చూడు.
మీ అందరికీ అంతకుముందు ఎలా జరిగినాయో పనులు అలాగే జరుగుతాయి, ఇంకా బాగా జరుగుతాయి. మీ అందరికీ మేము ఉంటాం. అప్పుడు ఎలా జరిగాయి పనులు? మనోహర్ గారు ఉన్నప్పుడు ఎలా జరిగాయి? సరేనా?
ముందుకు రండి, చాటుకు నుంచి ఉంటారు.
మేడం అమ్మాయి మరీదాస్ వాళ్ళ అమ్మాయి.
అవునా?
వీళ్ళ కోడలు
అవునా? మీ డాడీ ఎప్పటి నుంచో తెలుసు మాకు, మీ ఇంటికి రాకుండా వెళ్ళేవాళ్ళం కాదు. అవునా?
తెలుసు అమ్మాయి.
తను బీఫార్మసీ చేసింది.
సరేనా? మనోహర్ గారి భార్య పవన్ కళ్యాణ్ గారి పార్టీ, అందుకే గాజు గ్లాస్. జనసేన తెలుగుదేశం కలిపి పొత్తులో ఉన్నాయి. అటు చూడు,
ఓకే మేడం.
ఇదిగో ఎవరు? ఆయన గుర్తేంటి? ఇంకో ఓటు ఇంకా అటు చూడు, పట్టుకో. ఒక ఓటు ఇది, ఒక ఓటు అది. గట్టిగా చేయండి. ఎంతో అభివృద్ధి చేస్తారు మనోహర్ గారు, మరలా చేస్తే ఇంకా బాగా అభివృద్ధి చేస్తారు. సైకిల్ మనోహర్ గారికి గాజు గ్లాసు.
పల్లెన ఉన్నా
జనసేన తెలుగుదేశం ఇప్పుడు ఉంది తన దగ్గర.
మాదిదే మేడం,
మీదేనా?
ఆ, వీళ్ళదే.
ప్లాట్ ఇస్తున్నారు ఇస్తున్నారు అన్నారు
అమ్మారా
అవునా?
గవర్నమెంట్ ఇస్తున్నారు
మనోహర్ గారి భార్య. గాజు గ్లాస్కి ఇంకో ఓటు సైకిల్.
వీళ్ళకి ఫ్లాట్ కూడా రాలేదండి మొన్న.
ఒక్కడు కూడా రాలే.
ఆహా, రాలేదు, ఇవ్వలేదు.
రాలేదు మేడం. అది అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, తిరిగి పూరీలు నాదే మేడం.
మాకమ్మా టీడీపీ అని మాకు ఒక్క ప్లాట్ ఇవ్వాల.
పక్కా
అది మరి మీరేమన్నా గెలిస్తే అమ్మా ఆ పని చేసి పెట్టండి.
గెలిస్తే కాదు, మనమే గెలుస్తాం,
ఇటువంటి మనం రేపు రాగానే గుర్తు పెట్టుకోవాలి,
అదేనమ్మా అది మరి
చేయాలి.
రాగానే గుర్తు పెట్టుకోవాలి.
ఎందుకంటే మా మా మాకు
అదిగో మనోహర్ గారు గుర్తు.
మేడం గారు,
తెలుసని మాకు మాకు మా
అందరికన్నా ఈయనకి బాగా
మేడం గారు మాది అదే పార్టీ అండి.
పార్టీ అని ఎందుకంటే మాకు రోడ్డు.
కంపల్సరీ రాయాలి మేడం.
చేద్దామా?
ఒకే
అందరూ అనుకుని చేయండి. రాబోయేది మనోహర్ గారు, జన పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఎమ్మెల్యే ఫండ్స్, ఎంపీ ఫండ్స్ అన్నీ కలిపి ఈ ప్రాంతం ఇంకా బాగా డెవలప్ అవుతుంది. గట్టిగా చేయండి. అప్పుడు సార్ పదిహేను సంవత్సరాలు
వైకుంఠపురం కానీ చేశారు.
మన ఊరు రోడ్డు చూసుకో అసలు.
ఇప్పుడు విజయవాడ వెళ్ళాలంటే నడుములు పడిపోతున్నాయా లేదా? మరి అది ఎవరు వేయాలి? మనోహర్ గారే వేయాలి. గట్టిగా చేయండి. ఆయన అదొకటే చేశారు కదా, ఇప్పుడు వస్తే ఇంకా ఆ రోడ్ని మంగళగిరి వరకు తీసుకెళ్తారు. ఇవ్వడానికి వచ్చారు. గ్లాసు గుర్తు ఒకటి, దీనికి ఒకటి ఓటేయమని చెప్పారు. మీరు గట్టిగా ఓటేయాలి. వేస్తావా? నవ్వుతున్నావు. ఇక్కడ మనోహర్ గారు గెలవబోతుంది. మీకు ఏ పనులు ఉన్నా నేను దగ్గర నుండి చేపిస్తాను. చెప్పు, మీ ఆయనకి చెప్పు. మీది ఈ ఊరా ఏ ఊరు?
వాళ్ళ అమ్మ అది ఇక్కడ కాదు.
ఎక్కడ మీ అమ్మ వాళ్ళ దేవుడు మంగళగిరి. మంగళగిరిలో లోకేష్ గారు, ఇక్కడేమో మనోహర్ గారు. ఆ, అమ్మ సరే, ఇప్పుడు మనోహర్ గారిని, సో మనోహర్ గారి గుర్తు గాజు గ్లాసు, ఇంకోటి సైకిల్ గుర్తు, ఇదొకటి ఇదొకటి వేయాలి. గట్టిగా చేయాలి, అందరికీ చెప్పి. ఎవరు ఆ గట్టిగా చేయాలి.
ప్లకార్డ్ అంటే ఇది
ఇది ఈ గుర్తు వేయాలి.
కార్డు కా అదే ప్లకార్డు, గాజు గ్లాస్ గుర్తు, గాజు గ్లాస్ గుర్తు.
ఆ అబ్బో, ఈ గుర్తు దీనికి దీనికి వేయాలి.
మనం కట్టించింది.
అందరికన్నా బాగా చెప్తుంది ఈమె. ఇది ఇది సరేనా? ఇష్టా నాదెండ్ల మనోహర్ గారి భార్యని మిమ్మల్ని అందరినీ కలవడానికి వచ్చాం. నాదెండ్ల మనోహర్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన తెలుగుదేశం పార్టీ తరఫున. ఇది గాజు గ్లాస్ ఆయన గుర్తు, అలాగే ఇంకో ఓటు ఎంపీ గారికి సైకిల్ గుర్తు. ఒకటి ఇదేయాలి, ఒకటి ఇదేయాలి. గట్టిగా చేయండి. మనోహర్ గారు ఈ ప్రాంతానికి ఎంత బాగా చేశారో మీకు తెలుసు కదా. ఆ ఇప్పుడు ఏం చేయట్లేదా? చేయట్లా? అవునా, సరేనా?
సుబ్బారావు గారు వస్తున్నారులే, ఉండండి. సుబ్బారావు గారు, సుబ్బారావు గారు.
ఎంతో ఉత్సాహంగా మీరు ఆహ్వానించి నేలపాడు గ్రామంలో మీ అందరితో ప్రచారం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మనం మనోహర్ గారిని, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని గెలిపించుకోవాలన్న ఉత్సాహం మీ అందరిలో నాకు కనపడింది. చాలా సంతోషంగా ఉంది మీ అందరితో కలిసి ప్రచారం చేయడం.